అన్న చౌదరి గారు, సెప్టెంబర్ రెండు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే, హరికృష్ణ గారి బర్త్డే.
అన్నా. ఉమ్. అవును.
ఆ రోజు ఈ సినిమా గురించి ఏమైనా రివీల్ చేస్తారా?
ఆ రోజు ఏమైపోయిందంటే అన్న, నేను ఇందాక చెప్పాను కదా, ఆ రోజు అమావాస్య అయిపోయింది అన్న.
ఓకే.
ఏం చేద్దాం, అది సోమాతి అమావాస్య అని ఒక పవర్ఫుల్ అమావాస్య అయిపోయింది. ఏం చేద్దాం చెప్పండి.
సార్ అంటే ముందే చెక్ చేసుకున్నారా మీరు?
అది
అమావాస్య అనేది చెప్తున్నారు, నిజమా లేకపోతే కామెడీ చేస్తున్నారా?
నిజంగానే సోమాతి అమావాస్య అని అదొక అదొక పవర్ఫుల్ డే అయిపోయింది. అందుకని ఆ రోజు ఏ కార్యక్రమాలు చేపట్టాలని అనుకోవట్లేదు. కొంచెం హైందవ సాంప్రదాయాలకు కూడా కొంత విలువిస్తాను. అంటే తిథుల్ని ఫాలో అవుదామని కాదు, అది ఒక మళ్ళీ తమిళియన్స్కి అమావాస్య అనేది మోస్ట్ ఆస్పిషియస్ డే.
అంటే లాస్ట్ టైం ప్రెస్ మీట్లో కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం నాకు అని చెప్పారు.
మన ఉమ్,
ఆ రోజు కూడా ఏదైనా కార్యక్రమం పెడుతున్నారా, ఏదైనా రివీల్ చేస్తారా అనేది.
అట్లాగా అంటే హరికృష్ణ గారి బర్త్డే, పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కూడా అదే రోజు.
అదే రోజు. ఎస్, చంద్రబోస్ గారు.
అదే ఆ రోజు.